హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. చేపల పులుసు ఎప్పుడు చేసుకున్నా సరే టేస్టీగా అండ్ మంచి కన్సిస్టెన్సీ గ్రేవీతో రావాలి అంటే కనుక ఈ ప్రాసెస్లో నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చేప ముక్కల్ని మనం ఈ సైజులో కొట్టించుకుని ఈ ఇంత మందంలో చేయించుకుంటే కనుక పులుసుకి అలాగే ఫ్రైకి కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, కారం, సాల్ట్ ఈ మూడు వేసుకుని ఒకసారి మనం చేప ముక్కల్ని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు కారం బాగా చేప ముక్కలకి పడుతుందనమాట. ఇప్పుడు ఒక కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 2 ఉల్లిపాయలను సన్నగా తరుక్కొని దోరగా ఫ్రై చేసుకుందాము. ఈ చేపల పులుసులో ఒక మసాలా వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా గసగసాలు వేసుకుని ఒక 4 నుంచి 5 లవంగాలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టమాటాలు, అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకొని ఫస్ట్ కుండా మనం పచ్చి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులోకి జీలకర్ర ఇవన్నీ వేసుకుని అందులోకి సపోర్టింగ్కి 2 టమాటా ముక్కల కింద వేసుకొని ఫస్ట్ అవి మెత్తగా పేస్ట్ చేసుకుని ఇప్పుడు ఆనియన్స్, మిగిలిన టమాటాలు, కొత్తిమీర కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని స్మూత్గా ఈ మసాలాని పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం అనమాట. ఇదే మనకి చేపల కూరల్లో టేస్ట్తో పాటు మంచి గ్రేవీ కన్సిస్టెన్సీని తీసుకొస్తుంది అనమాట. ఇప్పుడు చేపల పులుసులోకి తగినంత చింతపండు వేసుకుని నీళ్లు పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చేపల పులుసుకి ఒక పెద్ద బాణలు తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక ఒక చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఘాట్లు పెట్టుకున్న 4 నుంచి 5 పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా కొంచెం దోరగా వేయించుకున్నాక మనం ఏదైతే మసాలా పేస్ట్ కింద చేసి పెట్టుకున్నామో దాన్ని ఉల్లిపాయల్లో వేసుకుని మొత్తం దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో పచ్చి స్మెల్ పోయే వరకు, నూనె పైకి తేలే వరకు కూడా ఈ గ్రేవీని మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చేపల ముక్కల్లో కలుపుకున్నది కాకుండా ఎక్స్ట్రాగా కొంచెం కారం, పసుపు, సాల్ట్ కూడా వేసుకుని వీటిని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకున్నాక మనం చింతపండు నానబెట్టుకున్న రసాన్ని తీసుకుని తగినంత చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకోవాలండి. మీరు పులుపు ఎంతైతే తింటారో అంత చింతపండుని నానబెట్టుకుని ఇలాగ పులుసు కింద వేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసు మరిగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులోకి సర్దుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని గరిటె పెట్టకుండా మనం బౌల్ని ఇలాగా బోత్ సైడ్స్ క్లాత్ పట్టుకుని ఇలా మెదిపితే కనుక చేప ముక్కలన్నీ ఆ యొక్క బాండిల్లోకి అడ్జస్ట్ అయిపోతాయి అన్నమాట. సో పైన మనం మూత పెట్టుకుని ఒక 30 to 40 minutes కనుక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే నాకు ఇంత టైం పట్టడానికి ఫిష్ కర్రీలో పులుసు ఎక్కువ పోసుకొని ఎక్కువసేపు మరిగించుకోవడం వల్ల పులుసు చాలా బాగుంటుంది. అలాగే చేపల కూర నిల్వ ఉండడానికి కూడా యూజ్ అవుతుందండి. సో ఫైనల్గా మనకి పులుసు బాగా దగ్గర పడిపోయిన తర్వాత ఒకసారి ఉప్పు చూసుకుని ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు ఉంటే కనుక కొత్తిమీర మేతి వేసుకుంటే కనుక ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా Fish curry అనేది ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వడ్డించుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా చేపల కూర కనీసం అట్లీస్ట్ 20 to 30 minutes మనం రెస్ట్ ఇస్తే కూర ఇంకా బాగుంటుందండి. సో ఫైనల్గా వీడియో ఇది నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you so much for watching this video. Thank you.